హాయ్ అండి, welcome to purna's kitchen. ఈరోజు నేను పొన్నగంటి ఆకుకు పెసరపప్పు వేసి పొడికూర ఎలా చేయాలో చూపిస్తానండి. దానికి పెసరపప్పు, పొన్నగంటి ఆకు కాడలు లేకుండా ఇలా నీట్గా ఒలిచి పెట్టుకున్నాము. చాలా తాజాగా ఉందండి ఆకుకూర. ఈ ఆకుకూరతో పప్పు పొడికూర ఎలా చేయాలో చూపిస్తాను. పెసరపప్పు నీట్గా కడిగి కాస్త నీళ్ళు పోసి ఒక అరగంట నాననిచ్చుకోవాలి. ఈలోపు కరివేపాకు, పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకుని ఆకుని నీట్గా శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకోవాలి. అప్పుడు ఆకు బాగా మగ్గుతుందండి. ఈ పొన్నగంటి ఆకుకూర కళ్ళకి చాలా చాలా మంచిదండి. ఈ సీజన్లో వచ్చినప్పుడు తప్పకుండా కుక్ చేసుకోండి. దీన్ని చాలా రకాలుగా కుక్ చేసుకోవచ్చు. ఉల్లిపాయలు, టమాటో వేసుకుని గుజ్జు కూరలాగా చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు. ఏ రకంగా చేసుకున్నా చాలా రుచిగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. దీన్ని కందిపప్పుతో కూడా చేసుకోవచ్చు. సో నేను ఇవాళ పెసరపప్పుతో చేస్తున్నాను. ఇలా సన్నగా కట్ చేసేసుకుని తిరగమాత వేసుకోవడమేనండి, చాలా బాగుంటుంది. నా ఛానల్ కనుక మీకు రెసిపీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలు పెడతానండి. మీ సబ్స్క్రిప్షను నాకు ఎంకరేజ్ని ఇస్తుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ఇలా సన్నగా కట్ చేసేసుకుని స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి దాంట్లో తిరగమాత గింజలు వేసి దోరగా వేయించుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసి దోరగా వేయించుకుని మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఈ ఆకుకూరని వేసి మగ్గించుకోవాలి. దాంట్లోనే ముందుగా మనము కడిగి పెట్టుకున్న పెసరపప్పు కూడా నీళ్లు వంపేసుకుని పెసరపప్పును వేసి దాంట్లో మగ్గించుకోవాలి. ఇలా ఆకుకూరలో ఉన్న వాటర్తోనే మగ్గిపోతుందండి. దీనికి తగినంత కొంచెం ఒక చిటికెడు పసుపును, తగినంత ఉప్పు వేసుకుని ఒక 10 మినిట్స్ మీడియం టు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఆకును చూసి పోసిపోయి అంతగా ఉప్పు వేయకూడదండి, దాంట్లో కొంచెమే వేయాలి. మగ్గిన తర్వాత ఆకు ఎంత అవుతుందో దాన్ని దృష్టిలో పెట్టుకుని వేయాలి. ఒక అర స్పూన్ ఉప్పు అయితే సరిపోతుంది. ఇలా దగ్గరగా మగ్గిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది. ఆకులో వాటర్ పోయేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా పెసరపప్పు కూడా బాగా మగ్గిపోతుందండి. చూసారు కదా, ఇలా చక్కగా పొడి పొడిగా వచ్చేసిందో. దీంట్లో కొంచెం ఒక అర స్పూను కారం, మీ రుచికి స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం వేసుకుని కొత్తిమీర వేసుకుని ఇంకొక 2 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. చాలా పెసరపప్పు కూడా చాలా బాగా మగ్గిపోతుంది. అడుగంటకుండా నీరు ఇంకిపోయే వరకు కుక్ చేసుకోవడమే. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో పొడి పొడిగా. ఇంక స్టవ్ ఆపేసి కూరని డిష్ అవుట్ చేసుకోవడమేనండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో పొడి పొడిగా. దీన్ని చపాతీలో కానీ వేడివేడి అన్నంలో కానీ ఎందులో తిన్నా చాలా రుచిగా ఉంటుంది.